అందరికీ శుభోదయం అండి. సూర్యుడు రాకముందు ముగ్గు మొదలుపెట్టి సూర్యుడు వచ్చేటప్పటికి కంప్లీట్ చేసింది ముగ్గుని మా భవానీ. అదేనండి, ప్రొద్దున్నే వచ్చింది, వాకిలి చిమ్మింది, కళ్ళాపు జల్లి ముగ్గు పెట్టేసింది. ఆ ముగ్గును చూశారు. ఈ ముగ్గును కూడా ఒక్కసారి గమనించండి. ఏ ముగ్గు బాగుంది మీరు చెప్పండి. నేనైతే కొంచెం ఆగిన తర్వాత చెప్తానండి. ఈ ముగ్గు బయట కొనుక్కొచ్చుకున్న రంగులతో వేసిన ముగ్గు కాదండి, home made ఫుడ్. అదేనండి, home made అంటే ఇంట్లో తయారు చేసిన ఈ రంగులతో ఎంత చక్కగా ముగ్గు వేసింది. అలానే ఇప్పుడు ఈ ముగ్గును అలా చిమ్ముతుంటే గిలగిలా కొట్టుకుందండి. ఇప్పుడే వేసినంత చక్కగా ఆ ముగ్గు ఎంత బాగుందో చూశారు కదా. అలా చిమ్ముతూ ఉండంగా ఆ ఫ్లోర్కి అసలు ఆ రంగు అంటుకోకుండా ఎంత చక్కగా వచ్చిందో చూశారు కదా. అదే మనం కొనుక్కొచ్చుకున్న రంగులు కనుక వేసుకున్నట్టయితే ఫ్లోర్కి ఆ రంగులు అతుక్కుపోయి ఈరోజు ముగ్గు వేస్తే రేపటికి ఎల్లుంటికి ఆ తర్వాత రెండు మూడు రోజుల తర్వాతగానే రంగు పోదు. అలా కాకుండా ఈ home made రంగులతో కనుక ముగ్గులు వేస్తే ఇలా చిమ్మామా, అలా ఇది చేసామా, అసలు ఆ రంగులతో వే ఆ ముగ్గును అలా చిమ్ముతూ ఉంటే గిలకలా కొట్టుకుందని చెప్పాను కదా. అలానే ఈ రంగులు ఎలా తయారు చేశాను అన్నది ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశానండి. అదేనండి, మన ఇంట్లో మన వంటింట్లో దొరికే బొంబాయి రవ్వ, ఉప్పు రవ్వతో నేను చక్కగా రంగులు తయారు చేశాను. ఆ వీడియోస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అలానే ఈ రవ్వతో చేసిన ఈ ముగ్గు రంగుల్ని చీమలకి వాటికి ఆహారం అవుతుంది కదా, అందుకని హ్యాపీగా ఉందండి. చూసారా ఆ ముగ్గుని అలా చిమ్మేసిన ముగ్గు ఎంత బాగుందో. ఆ తర్వాత ఈరోజు వేయటానికి రెడీ అయిందండి భవానీ. వాకిలి చిమ్మింది, కళ్ళాపు చల్లింది, ముగ్గు వేయటానికి రెడీ అయింది. ఎన్ని చుక్కల ముగ్గు? తొమ్మిది చుక్కలు, మధ్య చుక్క మూడు వచ్చేదాకా పెట్టుకోవాలి. ఆ తర్వాత చూడండి ఆ స్పీడ్ చూడండి, చకచక చకచక. అదేనండి, ఎండ రాకముందే ముగ్గు వేయాలి అని అంటారు కదా, ఆ స్పీడ్ మీద ముగ్గు వేయటానికి రెడీ అయిందా. నీరెండ అంటే ప్రొద్దున్నే మా ఇంటి ఎదురుగా జామ మామిడి చెట్టు ఉంది, మా ఇంట్లో జామ చెట్టు ఉంది. ఆ చెట్ల మధ్యలో నుంచి సూర్యుడు అలా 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 తొంగి చూస్తూ ఉండంగా ఆ టైంలో లైటింగ్ భలే ఉంటుంది కదా, మనం ఫొటోస్ తీసుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది. మొత్తానికి ముగ్గులు వేసింది. ఆ తర్వాత కొర్ర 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 అంటా ఉంది. ఏంట్రా ఎందుకు అంత బుసకొడుతున్నావు అన్న. అమ్మా నిన్న మీకు చెప్తాము అంటే మీరు బిజీ బిజీగా ఉన్నారు, అందుకని చెప్పలేకపోయానమ్మా. ఇదిగో ఈ రోజైతే చెప్పేస్తున్నాను, నాకు రేపటికి రంగులు కావాలమ్మా. ఏ రంగులే ఏంటి ఉన్నాయి కదా అనంటే, నిన్న చెప్దాము అంటే బాబాళ్ళు వచ్చున్నారు కదమ్మా, ఆ మీరు బిజీ బిజీగా ఉన్నారని చెప్పి చెప్పలేదు. ఈరోజు కొన్ని రంగులు అయిపోయినాయమ్మా, అందుకే ఇప్పుడు చెప్తున్నాను, నాకు కొన్ని రంగులు కావాలి. ఆ రంగులు ఏమేమి రంగులు అని చెప్పి చెప్పనా అని చెప్పి గ్రీన్ కావాలి అనని అలా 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 కొన్ని రంగులు చెప్పింది. సరేలేవే చేస్తాను కానీ అని చెప్పి ఈ సంక్రాంతి నెల చక్కగా రోజుకొక ముగ్గు వేయటానికి రెడీ అయిందా.
అంతకుముందు రంగులతో ముగ్గు నింపుదాము అంటే రంగు వేసిన తర్వాత రెండు మూడు రోజుల దాకా నేల కంటుకున్న రంగు పోయేది కాదండి. అందుకని రెండు రోజులకో మూడు రోజులకో దానికి ఇష్టం వచ్చినప్పుడు కుదిరినప్పుడు వేసేది. ఇప్పుడు అలా కాదే, ఈ రంగులతో చాలా చక్కగా టైము అంటే ఈ ముగ్గు వేసే టైంలో ఇంకొక పని చేసుకుంటే ఈజీగా పని అయిపోతుంది కదా. కానీ ఇష్టంతో ముగ్గు వేయటం ఒకటి, అలానే ఈ రేపేం ముగ్గు వేయాలి అని చెప్పి ముందుగానే ఊహించుకొని ఆలోచించుకొని పలక మీద ముగ్గు వేసుకొని వచ్చి ఆ తర్వాత ముగ్గులు నింపుతున్న మా భవానీని ఎంత చక్కగా ఎంత మంచిగా హెల్ప్ చేస్తుంది. ఈ నెల మొత్తం మా ఇంటి ముందు ముగ్గుల సందడి. అలానే మా వాళ్ళు, నేను పార్ బ్యూటీషియన్ అన్న విషయం మీకు తెలుసు కదండి, తెలుసా? చెప్పానా చెప్పలేదా? నాకు ఇంకో యూట్యూబ్ ఛానల్ ఉందండోయ్, నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్. అలానే ఈ ఛానల్ అదేనండి, ఇప్పుడు పార్లర్కి వచ్చిన వాళ్ళందరూ అడుగుతూ ఉంటారు, మీ భవానీ ఎలా ఉంది అని చెప్పి. కలవరిస్తారు, పలకరిస్తారు, భవానీ భవానీ అని చెప్పి చాలా చక్కగా చెప్తారు. మీ భవానీ చాలా చక్కగా ముగ్గులు పెట్టేస్తుంది అని చెప్పి భవానీని మెచ్చుకోవటం కూడా చేస్తున్నారు. మా భవానీలో ఉన్నది ఒక్కటే ఒక్కటండి, చెప్పా పెట్టకుండా డుమా కొట్టేస్తుంది. అదొక్కటి మార్చుకుంటే మా భవానీ బంగారం. చూసారా ముగ్గు వేయటానికి ఎంత అయిష్టంగా వేస్తుందో అని అర్థమైంది. ఆ రంగులు కలర్ కాంబినేషన్ సెట్ అవ్వలేదండి. నిన్న చూడండి ఎంత చక్కగా ఆ రంగులు ఎంత మంచిగా కలర్ కాంబినేషన్ సెట్ అయిందో. కలర్స్ అయిపోయినాయి ఏంటండి. ఇంట్లోనే అదేనండి మా బాబు, మా కోడలు, మా మనవరాలు వచ్చేసరిపటికి దా వాళ్ళతో సందడి సందడిగా ఆ టైం అంతా అలా గడిచిపోయిందా. అందుకని చెప్పలేదమ్మా అని చెప్పి చెప్పింది. సర్లేవే చేసి పెడతాను, ఒక్క రెండు రోజులు టైం ఇవ్వే, ఈ రెండు రోజులు ఏదో ఒక టైంలో చేసి పెడతాను. అయినా ఎందుకు రేపు ప్రొద్దున్నే నువ్వు వచ్చిన టైంలో అయినా సరే అలా రంగు కలిపేసి అలా మిక్సీ పట్టేసి ఇదిగో ఇలా నీకు ఇచ్చేస్తానే అని చెప్పి చెప్పాను. ఏంటి ఈ రంగులు మిక్సీ కూడా వేస్తారా అంటే వేస్తారండి. త్వరలో ఆ వీడియో కూడా చేసి చక్కగా మీతో షేర్ చేసుకుంటానే. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, ప్రతిదానికి మనం చక్కగా రెడీ అవుతామా? రెడీ అయినప్పుడు మంచి చీర కట్టుకున్నప్పుడు మంచి ఆర్నమెంట్స్ పెట్టుకుంటే బాగుంటుంది. అదే ఆర్నమెంట్స్ పెట్టుకోకుండా చీర కట్టుకుంటే అందం అనిపించదు కదా. అలానే ఆర్నమెంట్స్ మంచిగా వేసుకొని చీర మంచిగా కట్టుకోకపోతే అందం అనిపించదు కదా. అలానే నుదుటిన బొట్టు, కళ్ళకి కాటుక, చెవులకి జుంకాలు ఇవన్నీ పెట్టుకున్నప్పుడు ఆ అందం రెట్టింపు అవుతుంది అన్నట్టే ఈ ముగ్గు కూడా అవుట్లైన్ చక్కగా ఆ వైట్ కలర్ వేసిన తర్వాత ఆ అందం చూడండి. నీరెండ వచ్చి ఎంత చక్కగా ఎంత అందంగా ఉందో. ఇందాక చెప్పింది అదే, సూర్యుడు రాకముందు మొదలుపెట్టిన మా భవానీ ముగ్గు సూర్యుడు వచ్చేటప్పటికి ఇదిగో ఇలా కంప్లీట్ చేసిందండి. ఎలా ఉంది ఈ వీడియో, నచ్చిందా? ఈరోజు ముగ్గు, నిన్నటి ముగ్గు, మీకు ఏ ముగ్గు నచ్చిందో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే అసలు మర్చిపోవద్దు.